కేసీఆరే ఉండాలి రాజకీయాల్లో, ఇలా మన ఇడిపోయిన రాష్ట్రం పకడ్బందీగా మనం అభివృద్ధి చేసుకోవాలంటే కేసీఆర్ గారు ఉండాలని చెప్పి అందరూ అనుకున్న మాట వాస్తవం.
అవును. అవును.
తర్వాత రెండోసారి గెలిచిన తర్వాత ముందు రెండు సంవత్సరాలు బాగానే ఉంది. తర్వాత కేసీఆర్ గారు కొంతమంది మంత్రులకు ఎమ్మెల్యేలకి అవకాశాలు ఇవ్వట్లేదు, అదే అపాయింట్మెంట్ ఇవ్వట్లేదు, నియోజకవర్గ అభివృద్ధి కుంటుపడిపోతుంది, మనం ఏం చేసుకోవాలన్నా మనం ఏం అడగాలన్నా సీఎం గారు మనకు అపాయింట్మెంట్ ఇవ్వలేదనేటటువంటి చిన్న చెడ్డ పేరు రావడం అయితే వాస్తవంగా జరిగింది.
ఆ! ఓకే.
ఎవరికైనా ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇచ్చినట్లయితే అతనికి ఉన్నటువంటి నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యలు చెప్పుకోవడానికి, ఆ సమస్యలు తీర్చుకోవడానికి ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ అవకాశాలు ఉంటాయి. అలాంటప్పుడు ముఖ్యమంత్రి మరి మనకి అపాయింట్మెంట్ ఇవ్వకపోతే ఆ నియోజకవర్గంలో అభివృద్ధి కుంటుపడే అవకాశం ఉంది. కాబట్టి అలా కొంచెం ఏదో స్తబ్దతగా వెళ్ళిపోయిన కారణంగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోవడం జరిగింది. ఈ తిరుమల వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి గారు అనూహ్యంగా ముఖ్యమంత్రి అయిన తర్వాత, ముఖ్యమంత్రి మన రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా ఫాస్ట్గానే చాలా ఫాస్ట్గానే అన్ని నిర్ణయాలు తీసుకోవడం కానీ ముందు చూపుతో చాలా ఫాస్ట్గా పరిగెత్తుతున్నాడు, యువకుడిగా పరిగెత్తుతున్నాడు.
అవును.
అది కూడా బాగానే ఉంది. చాలా పథకాలు అమలు చేస్తున్నారు. అదొక ఆ పథకాల్లో చాలా లోటుపాట్లు ఉన్నాయని చెప్పి ప్రజలు చెప్పుకుంటున్నారు.
హ్మ్.
పరిపాలన అయితే ఇప్పుడు బాగానే ఉంది. బాగో చాలా బాగుందని చెప్పలేం కానీ బాగానే ఉంది.
ఓకే. సో, ఇప్పుడు ఇప్పుడు ఒకటండి అయితే ఉప ఎన్నికలున్నాయి కదా!
కాబట్టి
జూబ్లీ హిల్స్‌లో. సో, ఏ పార్టీ గెలవచ్చు అనుకోవచ్చు ఎట్లా?
ఫలానా పార్టీ గెలుస్తుందని నేను చెప్పనండి.
హ్మ్.
ఎందుకంటే వ్యక్తి వ్యక్తి ఎవరైతే వ్యక్తిని బట్టి ఈవేళ ఇక్కడ జూబ్లీహిల్స్లో గెలిచే అవకాశాలు ఉన్నాయి.
హ్మ్.
గెలుపు గుర్రాలైనటువంటి వ్యక్తులు ఎవరున్నారో వాళ్ళకి మాత్రమే టిక్కెట్లు ఇచ్చుకుంటే వాళ్ళు ఏ పార్టీలో ముందంజలో ఉన్న వ్యక్తి పరిగెడతాడో ఆయన గెలిచే అవకాశం ఉంది తప్ప జూబ్లీహిల్స్లో మాత్రం ఖచ్చితంగా వ్యక్తి ప్రాధాన్యత ఎక్కువ ఉంది, పార్టీ ప్రాధాన్యత తక్కువ ఉంటుంది.
హ్మ్. ఆ! ఓకే.
ఇది బీఆర్ఎస్ కంచుకోట వాస్తవంగా.
ఓకే. హ్మ్.
ఆయన మన ఆయన చనిపోయిన తర్వాత ఈవేళ ఉప ఎన్నికలు వస్తున్నాయి. కొంతమంది ఎవరెవరో టికెట్లు ఆశిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా బలమైన వ్యక్తిని పెడుతుంది ఇక్కడ అని చెప్పి అంటున్నారు.
హ్మ్.
స్థానికంగా ఉన్నటువంటి వ్యక్తిని ఎవరిని పెట్టినా గెలిచే అవకాశాలు ఉన్నాయి.
ఓకే. అయితే ఓ అయితే ఇక్కడ ఒకటండి.
యువకులకు పెట్టాలి, యువకులను పెట్టాలి ఇక్కడ.
ఇప్పుడు జూబ్లీ హిల్స్‌లో ఎ ఎన్నికలున్నాయి కాబట్టి, మొన్న రీసెంట్‌గా చిరంజీవి గారు కలిసారు ముఖ్యమంత్రిని. సో, అయితే టికెట్ కోసమే కలిసారా ఏంటి అని చెప్పేసి కూడా వార్తలొచ్చాయి. అంటే గెలిచాక హోంమంత్రి పదవి కూడా ఇస్తా ఇవ్వబోతున్నారు అని చెప్పి వార్త కూడా వచ్చాయి. దాని గురించి ఏమంటారు మరి?
వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో తెలియదు కానీ చాలా ఆనందంగా అనిపిస్తుంది నాకు. ఎందుకంటే చిరంజీవి అభిమాని, పవన్ కళ్యాణ్ గారి అభిమాని, చాలా ఆనందంగా ఉంది.
ఆ! ఆ! <chuckles> ఆ!
అయితే చిరంజీవి గారు పోటీ చేస్తారు అంటే నేను నమ్మలేకపోతున్నాను. ఎందుకంటే ఆయన పోటీ చేస్తే ఏకగ్రీవంగా ఇస్తారు కూడా ఇక్కడ ఉన్నటువంటి ఉన్న నాయకులు ఎవరైనా కానీ.
ఆ! ఆ! హ్మ్.
ఎందుకంటే ఆయన గొప్ప మనస్తత్వం, ఆ సేవాగుణం, ఆయన ఎక్కడా కూడా ఎవరిని కూడా ఒక్క మాట కూడా అంటే ఎప్పుడు కూడా ఆయన్ని ఆయన్ని చాలామంది అంటుంటారు, ఏదో కావాలని అంటుంటారు.
హ్మ్. అవును.
ఆయన ఆయన్ని ఏదో ఒకటని మనం ముందుకు రా ముందు వరుసలోకి పేరు తెచ్చుకోవాలా సోషల్ మీడియాలో అని.
అవును.
కానీ అలాంటి మహానుభావుడు జూబ్లీహిల్స్కి ఒకవేళ పోటీ చేస్తే ఇంక ఎవరు నిలబడరు, ఇక సమస్య లేదు.
ఆ!
ఆయన్ని పోటీలో రేవంత్ రెడ్డి గారు నిలబెట్టి ఇక్కడ ఏదన్నా మంత్రి పదవి ఇచ్చి ఆయన సహకారంతో ఒకవేళ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందుకు వెళ్ళాలని అనుకుంటే మాత్రం నిజంగా హర్ష హర్షించదగ్గ విషయమే, కాదంట్లా.
ఓకే.
ఎందుకంటే చిరంజీవి గారు ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్న మనిషో చాలామందికి తెలుసు.
అవును.
ఆయన రాజకీయాల్లో ఉన్నప్పుడు ఎంత సేవ చేశాడో కూడా తెలుసు.
అవును.
ఆయన నీచ రాజకీయాలకి, ఎందుకంటే రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత క్యారెక్టర్ అసాసినేషన్ చేసి ఇంట్లో ఉన్న వాళ్ళని కూడా ఈదులోకి ఈదులోకి తెచ్చేసే నీచులు తయారయ్యారు కాబట్టి రాజకీయాలకు భయపడతాడేమో నాకు తెలిసి.
అవును. ఓకే.
లేదు, ఎదిరిద్దాం, ఎలాగైనా సరే పేదవారి పక్షాన్ని నిలుద్దాం అని చెప్పి వస్తే స్వాగతిద్దాం, తప్పే ఉంది.
నిలబడ ఓకే. సో, ఇప్పుడు ఇంకొకటండి, రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఉప ఎన్నిక ఎన్నికలొస్తాయి కదా! సో, అప్పుడు ఏ పార్టీ గెలవచ్చు అనుకోవచ్చు ఎట్లా?
రెండు వేల ఇరవై ఎనిమిదా?
ఆ!
ఏ నేను జాతకం చెప్తున్నానికి వీరబ్రహ్మేంద్ర స్వామినా ఏంటి?
అంటే మన టీఆర్ఎస్ వాళ్ళు ఏమన్నారంటే కేటీఆర్ గారు మనమే గెలుస్తామని చెప్పేసి ధీమా వ్యక్తం చేస్తా ఉన్నారు.
ఏ పార్టీ అయినా వాళ్ళ పార్టీ గెలుస్తుంది ధీమాన్ని వ్యక్తం చేస్తారు.
హ్మ్.
కానీ పరిపాలనలో లోపం వల్ల, నెగ్లిజెన్సీ వల్ల ఏ పార్టీ అయినా సరే ఓడిపోతుంది.
ఓకే.
పరిపాలన దక్షతతో ముందుకు వెళితే పర్వాలేదు.
హ్మ్.
లేదు అహంకారంతో ఎవరిని పట్టించుకోకుండా, ఎవరి మాట వినకుండా నా ఇష్టం వచ్చినట్టు పోతా, నా ఇష్టం వచ్చినట్టు అందరినీ మాట్లాడుకుంటా పోతా అంటే మాత్రం రేపొద్దున్న గట్టి బలమైన దెబ్బ తగులుతుంది.
హ్మ్.
కాబట్టి ఎవరైనా సరే ప్రజల మెప్పును పొంది గెలవాలి, అంతే తప్ప దౌర్జన్యాలు చేస్తూ ఆన్లైన్లో బూతులు అన్నతో మాట్లాడుతాం మేము గెలిచేస్తామంటే మాత్రం అవివేకం.
అవును.
రాజకీయాలలో ప్రజల పక్షాన్ని నిలబడ్డ ఏ పార్టీ అయినా గెలుపు సాధిస్తుంది.
ఓకే అండి. Thank you అండి.
Thank you thank you.